Tune Pocket dot com.
నా బిడ్డకు నాకు రక్షణ కల్పించాలంటూ ఎస్పీకి ఫిర్యాదు చేసిన బాధిత మహిళ. నా భర్త సంపాదించిన ఆస్తులను నాకు ఇప్పించాలంటూ కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినటువంటి వైనం. నా భర్త సంపాదించిన ఆస్తులను ఆక్రమించుకొని నన్ను నా బిడ్డను చంపుతామంటూ అత్త మరిది బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన కలిగిరి మండలం అద్దెవారిపల్లి పోతిరెడ్డి గారి కుసుమకుమారి కుమారుడు రెడ్డి యశ్వంత్ రెడ్డి.
పి ఇందిరమ్మ అనే ఆమెకి ఇద్దరు కుమారులు ఉన్నారు. మొదటి కుమారుని పేరు ఎల్లారెడ్డి, రెండో కుమారుని పేరు అమర్నాథ్ రెడ్డి. మొదటి కుమారుడైన ఎల్లారెడ్డి భార్య నేను పి కుసుమకుమారి అనే ఆమెను ఎస్పీ సార్ని కలవడం జరిగింది. ఎందుకంటే నాకు ఉండే ప్లా భూములు పది ఎకరాలు ఉన్నాయి. అలాగే మా చిన్న కుమారుడైన అమర్నాథ్ రెడ్డి కొడుకు పేరు మీద రాయడం వల్ల నేను అడిగినందుకు నీ నీ బిడ్డకు ఏమీ లేదు అన్నారు. అట్లే ఎల్ఐసి పాలసీ ఉంటే మా ఇంటి ఎల్ఐసి పాలసీ చేయడం వల్ల ఆమెకే నామినీ ఉండడంలో డబ్బులు ఇస్తామని మమ్మల్ని మోసం చేసింది. మా ఇంటి రెండు వేల పదహైదులో చనిపోగా నమ్మించి మోసం చేయడం వల్ల నా బిడ్డకు ఇప్పుడు ఏమీ లేదని మళ్ళీ అడిగితే కొ- కొడతాం చంపుతామని బెదిరిస్తున్నారు. అందుకు ఎస్పీ సార్ గారిని ప్లస్ కలెక్టర్ సార్ గారికి విన్నపం చేసుకున్నాను. ఎస్పీ సార్ గారు సరేమో మీరు వెళ్ళండి, నేను పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు పంపుతాను, నా తర్వాత మీకు న్యాయం చేస్తానని చెప్పారు. ఎస్పీ సార్ గారిని కలిసినందుకు ధన్యవాదాలు.